హాయ్ అండి, ఈ దీపావళికి చిట్టి చిట్టి మడత కాజాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేయండి. కప్పున్నర మైదా వేసుకోండి. ఒక గిన్నెలోని వేసుకొని చిటికుడు సాల్ట్ వేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా చేత్తో కలుపుకోండి. ఇప్పుడు దాన్ని ఉండ అయ్యేలాగా చేసుకోండి. మనకి ఉండ అయ్యిందంటే నెయ్యి బాగా కలిసినట్టు పిండిలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి చపాతీ ముద్దలాగా. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసేయండి, ఆరిపోకుండా. మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి వేసుకొని ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. అదే ముప్పావు కప్పు వాటర్ కూడా వేసుకొని బాగా కలపండి. ఇంకొక చిన్న గిన్నెలోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక స్పూన్ మైదా వేసి కలిపి ఉంచండి చపాతీలోకి. ఇప్పుడైతే పాకం అయితే వచ్చింది. ఇలాచీ పౌడరు కొంచెం, ఒక అర స్పూన్ నిమ్మరసం వేసుకొని స్టవ్ కట్టేయండి. తీగ పాకం అవసరం లేదు, జిగురు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చపాతీలాగా పాముకొని ఇందాక కలుపుకున్న మిశ్రమాన్ని బాగా చపాతీ అంతా అప్లై చేసి బాగా మడత పెట్టేసేయండి. మడత పెట్టినప్పుడు స్టార్టింగ్ అలాగా అద్దుకోవాలి. బాగా మడతలు పెట్టేసుకొని దాన్ని కట్ చేసుకోండి. చాక్తోని కట్ చేసుకొని దాన్ని వేళ్లతోని ఇలాగా అదుముకుంటే చక్కగా కాజాల్లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు కళాయి వేసి నూనె వేసుకొని అంత బాగా వేడెక్క అవసరం లేదు, కొంచెం వేడి అవగానే ఈ కాజాలు అయితే వేసేయండి. ఈ గోల్డ్ కలర్లో వేగినాక తీసుకొని పాకంలో వేసేస్తే చిట్టి చిట్టి మడత కాజాలు రెడీ అయిపోతాయి. ఫుల్ వీడియో కామెంట్ బాక్స్లో ఉంది, చూడండి.